బంగారుపాళ్యం మామిడి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆంధ్రజ్యోతి రిపోర్టర్ ఇట్లా రెండు గుండెలు ఇట్లా బయటకు తీసేసి అతనంతా అతనే తీసుకొని నన్ను ఏదో దాడి చేయబోరంటే వెళ్ళాడు, బాగానే ఉన్నాడు. ఆంధ్రజ్యోతి, ఈనాడు, అదేవిధంగా టీవీ ఫైవ్, ఏబిఎన్, మహాన్యూస్ వాళ్ళని మేము బ్యాన్ చేసాం, రావద్దని చెప్పాం.
ఆ! హ్మ్.
ఆయన పిలవని పేరంటానికి వచ్చాడు. ఆయన వచ్చి అక్కడ వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు, రైతులందరూ పెయిడ్ ఆర్టిస్టులు అని మరి మహిళల గురించి అట్లా అసభ్యంగా మాట్లాడుతుంటే ఏదో వాళ్ళు అట్లా మాట్లాడొద్దని చెప్పారు.
హ్మ్.
సో ఆ తోపులాట్లా ఆయన వెళ్ళిపోయాడు అక్కడికి. ఏది కొద్దిగా ఊపిరాటలేదని చెప్పి, ఎందుకు కొడతాను సార్ మాకేం పని లేదా ఈశ్వర్ గారు.
హ్మ్. ఏం కొట్టలేదా మీరు? ఆ! ఆ!
సో ఆయన గుండీలుప్ప తీసుకొని ఆయన బయటికి వెళ్ళి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి.
ఆ! ఆ!
కాకపోయినా ఫోన్ చేసి ముసల కన్నీరు గార్చాడు, అయిపోయింది. రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం డబ్బులు కూడా ఇప్పించాడండి. రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం డబ్బులు కూడా ఇప్పించాడు.
దేనికి?
ఆయనకి ఏదో అయిపోయింది, గుండీలు చొక్కా గుండీలు తిరిగినాడు, కొత్త చొక్కా అది కొత్త చొక్కా కొనుక్కోమన రెండు లక్షల రూపాయలు.
గుండీ రెండు లక్షలు పడతదా? ఎంత? ఎంత?
చంద్రబాబు నాయుడు గారు ఉదార స్వభావం ఉంటుంది. ఆయన పాపం వాళ్ళ రిపోర్టర్లకు వాళ్ళ ఫోటోగ్రాఫర్లకి ఏది అయినా అవ్వపోయినా వాళ్ళందరికీ అట్లా మినిమం రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్కి ఒక రెండు లక్షల రూపాయలు ఏదైతే పంపించాడో ఎమ్మెల్యే అండ్ మంత్రిని పంపించి.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు నేను ప్రస్తావిస్తున్నా అంటే ఆ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద దాడి చేశారని చెప్పి ఒక తప్పుడు కేసు పెట్టారు.
ఓకే.
తప్పుడు కేసు పెట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది తొమ్మిదో తారీఖు అయితే పదో తారీఖు వాళ్ళని తీసుకొని వచ్చి ఎవరైతే ఒక ముగ్గురు, దాంట్లో ఇద్దరు ఎస్సీ వ్యక్తులు ఉన్నారు, వీళ్ళే దాడి చేశారని చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చి పదో తారీఖు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు, పదకొండో తారీఖు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హెబియస్ కార్పస్ రిట్ వేస్తే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే హెబియస్ కార్పస్ రిట్ వేసిన తర్వాత పన్నెండో తారీఖు కోర్టు ఏదైతే కోర్టు ఎక్కడున్నారు వీళ్ళందరూ అని అడిగితే అప్పుడు పన్నెండో తారీఖు అరెస్ట్ చేశామని చూపించి తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, పదో తారీఖు వాళ్ళని తీసుకొని వచ్చారు, పది పదకొండు అన్నీ అక్కడే పెట్టుకొని పన్నెండో తారీఖు ఏంటయ్యా అంటే పన్నెండో తారీఖు అరెస్ట్ చేసినట్టు చూపించారు.
హ్మ్. ఓకే.
లేదండి మీరు ముందే తీసుకొని వచ్చారంట అని చెప్పి అంటే లేదండి వాళ్ళని తీసుకొని వచ్చాం, బట్ వెళ్ళిపోమంటే వెళ్ళిపోవట్లే వాళ్ళు, స్టేషన్ బాగుందండి చాలా ఇక్కడే ఉంటామని చెప్పి వాళ్ళందరూ ఇట్లా ఉన్నారని చెప్పి పెట్టి ఆ ముగ్గురులో ఇద్దరు ఎస్సీ యువకులైతే ముందు పెట్టిన కేసు వేరు, తర్వాత ఎస్సీ యువకుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
హ్మ్. వెళ్ళిపోలేదు. హ్మ్. హ్మ్. ఎక్సలెంట్.
ఇది ఆ ఇన్సిడెంట్కి సంబంధించి. ఇది ఎందుకు ప్రస్తావిద్దాం అంటే వీళ్ళు ఎట్లా కేసు పెడతారనడానికి ఇప్పుడు దీనికి గుడివాడలో దానికి లింక్ ఉంది.
హ్మ్. మరి రోహింగ్యాలు లేరా?
అంటే వాళ్ళ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట వచ్చే రైతులు రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఏదంటే సంఘ విద్రోహ శక్తులు, అసాంఘిక శక్తులు, లేదంటే పాకిస్తాన్ టెర్రరిస్ట్.
హ్మ్. హ్మ్. మ ఆ!
కొంచెం ముందుకెళ్ళా వెళ్ళి అసలు శ్రీకాళహస్తిలో ఆ డ్రైవర్ని చంపింది జగన్మోహన్ రెడ్డి గారే.
ఓకే.
ఆయన రాత్రి బెంగళూరు నుంచి వెళ్ళిపోయి అక్కడ చంపేసి గొలుసులు కట్టి అసలు చంపేసి జగన్మోహన్ రెడ్డి గారు డ్రైవింగ్ చేసుకొని కారులో ఎత్తుకెళ్ళి బెంగళూరులో అయితే డౌట్ వచ్చిందని చెప్పి చెన్నై కాలువలో పడేశాడని చెప్పి రేపొద్దున డిబేట్లో చెబుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళ మానసిక స్థితి ఆ దగ్గరికి వెళ్ళిపోయింది కాబట్టి మనం దాని మీద ప్రస్తావన తలుచుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ బంగారుపాలెం ఇన్సిడెంట్ని గుడి గుడివాడ సంఘటన ఎందుకు తీసుకొని వచ్చానంటే గుడివాడ సంఘటనలో బాధితులు ఎవరు? బీసీ గౌడ మహిళగా ఉన్నటువంటి జడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి ఉప్పాల హారిక, అదే సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన భర్త ఏదైతే ఉప్పాల రాము.
ఇప్పుడు ఉప్పాల రాము మీద కేసు పెట్టారు.
అవును.
అది ఎస్సీ ఎస్టీ కేసు అనేది ఇప్పటివరకు ఇంకా మనకు వస్తున్నటువంటిది.
హ్మ్.
ఏది అక్కడ ఉన్నటువంటి మహిళలంట దూషించాడంట, అందుకని చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు అనేది మనకు వస్తున్నటువంటి సమాచారం బట్టి.
ఆ! అది పెడతారులెండి. హ్మ్.
సో అసలు ఏంటి అక్కడ జరిగిందంటే, ఏ అది కూడా పెడతారు సార్.
హత్యాయత్నం పెట్టలేదు ఆయన మీద? కారులో దాక్కున్న వ్యక్తి కారులో దాక్కుని హత్యాయత్నం చేశాడు.
ఏంటి జరిగింది అంటే మీరు అన్నా కిందాక తెలుగుదేశం ప్రభుత్వ కార్యక్రమమైనా కూడా ఆమెనే పిలవాలి లెక్క ప్రకారం.
హ్మ్. ఓకే.
సో ఆమె సొంత నియోజకవర్గంలో, ఆమె పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో అక్కడ గుడివాడలో బాబు షూరిటీ ఏదైతే మోసం గ్యారంటీ, అక్కడ మళ్ళీ బాబు షూరిటీ కార్యక్రమం అంట, మోసం గ్యారంటీ లేదు, పేపర్లో భలే రాస్తారు సార్ వాళ్ళు.
హ్మ్. <laughs> ఎత్తేసాడా? రాధాకృష్ణ గారికి పాపం మీరు విష పరీక్ష పెడుతున్నారు రాధాకృష్ణ గారికి.
బాబు షూరిటీ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిందంట. కాదు సార్, బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కాదంట, బాబు షూరిటీ ఇచ్చిన కార్యక్రమానికి ఆమె వస్తుందంట, అప్పుడు శ్రేణులు అడ్డుకున్నారంట.
కార్యక్రమం పేరు కూడా. ఆ! ఆ!
సో ఇట్లా రాసి అక్కడ దొరికిపోయారు కదా. మీరు ఇందాక గోవాడ శివ శివ అని చూపించారు కదా, ఎవరైనంటే ఆయన పేరు పూర్తి పేరు గోవాడ శివకుమార్, గుడివాడ తెలుగు యువత అధ్యక్షుడు.
అవును. హ్మ్. ఓకే.
అంటే మామూలుగా గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం అధ్యక్షుల తర్వాత తెలుగు యువత అధ్యక్షులదే కీలక పదవి, అంటే యూత్.
హ్మ్. ఆ! అవును.
సో అతను మీకు ఫోటోలో ఉన్నారు కదా, ఇతను డైరెక్ట్గా దాడికి వచ్చాడు.
హ్మ్. ఓకే.
దాడికి వస్తే ఈరోజు ఉల్టా ఎవరి మీద కేసు పెడుతున్నారు? ఉప్పాల హారిక గారి మీద కూడా పెడతారు రేపొద్దున, మీకు కంగారు ఏం పడాల్సిన లేదు.
పెడతారు. పెడతారు. హ్మ్.
ఇప్పుడు ఉప్పాల రాము గారి మీద పెట్టారు, రేపొద్దున వాళ్ళ భార్య గారి మీద కూడా పెడతారు.
ఆమె పైన కూడా పెడతారు. హ్మ్.
ఎందుకంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా పెడతారంటే, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మహిళలండి. వాళ్ళ పార్టీలో ఉంటేనే మహిళలు, వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మహిళలు కాదు.
హ్మ్. అవును.
కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటదా, అసలు ఈ ఆడపిల్లలు ఎందుకు అన్నటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తికి ఒక బీసీ గౌడ సామాజిక వర్గం నుంచి ఈ కృష్ణా జిల్లా లాంటి రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గొప్ప జిల్లాకి జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి ఆ అమ్మాయిని ఈరోజు దాడి చేసి చంపేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఉల్టా మళ్ళీ వాళ్ళ భర్త మీద మీరు కేసులు పెడుతున్నారంటే ఏ స్థాయికి చంద్రబాబు నాయుడు గారు దిగిపో దిగజారిపోయారో ఒకసారి గమనించమని రాష్ట్ర ప్రజలు.
హ్మ్. హ్మ్. ఆ! న నాకు ఇంకోటి
ఎవరు వేమిరెడ్డి ప్రశాంతి ఏమో మహాతల్లి అంట. ఏదైతే వేమిరెడ్డి ప్రశాంతి గారు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఆమె మహాతల్లి.
హ్మ్.
ఏదైతే బాధితురాలుగా ఉన్నటువంటి ఉప్పాల హారిక గారేమో మహానటి అంట. మరి ఇదే కొల్లు రవీంద్ర గారు అడుగుతున్నా, మిమ్మల్ని అరెస్ట్ చేశారు ఒక ఒక టైంలో, మరి అప్పుడు మీ కుటుంబ సభ్యులు కూడా ఏడ్చారు, మరి వాళ్ళు కూడా మహానటులు అవుతారు?
వద్దులేండి పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు రాజకీయాల్లో లేరు కదా వాళ్ళు.
తప్పు కదా, అలా అనకూడదు కదా. లేదు సార్, అలా అనకూడదు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఏడిస్తే దాన్ని ముసల కాదండి, చూడండి చూడండి సార్, ముసల కన్నీరు మీడియా ఉందని చెప్పి హారిక హారిక గారి మీద పెట్టారండి.
వదిలేసేయండి. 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 ఆ! హ్మ్.
చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే ముసల కన్నీరా, ఎవరిది ముసల కన్నీరు?
హ్మ్.
నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్కి ఏం కాకపోయినా డ్రామాలు ఆడి ఫోనులు చేసిన నీది కదా ముసల కన్నీరు చంద్రబాబు నాయుడు గారు. అసెంబ్లీలో ఏడ్చినట్టుగా నటించావు కదా, అది కదా ముసల కన్నీరు.
హ్మ్. హ్మ్.
అంటే మీ ఇంట్లో వాళ్ళే మహిళలు, లేదంటే మీకు అనుకూలంగా ఉండే వాళ్ళే, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే మహిళలు, మిగిలిన ఎవ్వరూ మహిళలు కాదు వీళ్ళ దృష్టిలో.
అదే. హ్మ్.
ఇలా అంత దిగజారిన పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి.
ఆ!
దయచేసి ప్రజలు కూడా గమనించండి.